Macharla మండలం 7వ మైల్ వద్ద ఉన్న గిరిజన సంక్షేమ వసతి గృహం నందు విద్యార్థులకు విలువలతో కూడిన విద్యతో పాటు నాణ్యమైన ఆహారాన్ని ప్రభుత్వం అందజేస్తోంది. విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు Palnadu Vision TV తో వాళ్లు ఆనందాన్ని వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వంలో మంత్రి Nara Lokesh ఆధ్వర్యంలో పాఠశాలల్లో అన్ని వసతులతో విద్య అందుతుందని చెప్పారు. Macharla శాసనసభ్యులు ఎమ్మెల్యే Julakanti Brahmananda Reddy అనునిత్యం పాఠశాలలోని మౌలిక వసతుల కల్పన కోసం ఆలోచిస్తున్నారని, తమకు ఎటువంటి అసౌకర్య వాతావరణం ఉన్నా ఆయనే స్వయంగా మా పాఠశాలకు వచ్చి పర్యవేక్షించి మౌలిక వసతులు అభివృద్ధి కృషి చేస్తున్నారని హర్షం వ్యక్తం చేశారు.
పేరమ్మా?
శ్రీలక్ష్మి,
ఏ క్లాస్?
8th class.
ఎలా ఉంటుంది వంట?
వంట చాలా నీట్గా చేస్తారు.
శుభ్ర నీట్గా.
మాకు కావాల్సినంత పెడతారు సార్. మాకు ఇంకా మళ్ళీ ఆకలిస్తే మా వార్డెన్ మేడం గారు దగ్గరుండి మాకు పెట్టిస్తారు సార్. రెండోసారి కూడా పెట్టిస్తారు సార్. మంగళవారం సాయంత్రం, ఆదివారం మధ్యాహ్నం చికెన్ పెడతారు సార్. మాకు ఫస్ట్ సారి పెడతారు సార్, 4-5 ముక్కలు పడతాయి సార్. మళ్ళీ తర్వాత రెండోసారి పిలిపించి మరీ అందరికీ వేపిస్తారు సార్ మా వార్డెన్ మేడం గారు.
ఎగ్ ఎప్పుడు ఇస్తారు?
ఎగ్ సాటర్డే ఒక్కరోజు ఇవ్వరు సార్, మిగతా అన్ని రోజులు ఎగ్గిస్తారు సార్.
మీకు వాటర్ అయ్యి ఎలా ఉంది? వాటర్ ఉన్నాయా కూడా?
సార్ పోయినసారి ఇదివరకు ఒక సంవత్సరం ముందు, ఒక 5-6 నెలల ముందు మాకు వాటర్ అంత సఫిషియెంట్గా ఉండే కాదు సార్. ఒకరోజు కరెంటు లేనప్పుడైతే వాటర్ ఉండే కాదు సార్. అది చాలామంది ఆఫీసర్ల దగ్గరికి తీసుకెళ్లారు సార్ మా వార్డెన్ మేడం గారు, మా హెచ్ఎం మేడం గారు. అందరూ చేస్తా చేస్తా అన్నారు కానీ ఎవరు అంతగా పట్టించుకోలేదు సార్. మన MLA sir Julakanti Brahmananda Reddy sir గారికి చెప్పిన వెంటనే మాకు డబ్బులు ఇచ్చి సింగిల్ బేస్ మోటార్ అక్కడ వేయించారు సార్. డ్రింకింగ్ వాటర్ కోసం ఇక్కడ ఆర్ఓ ప్లాంట్ పెట్టించారు సార్. మాకు ఇప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదు సార్.
టాయిలెట్స్ అన్ని సౌకర్యంగా ఉన్నాయా? టాయిలెట్స్
ఇప్పుడు ఈ సంవత్సరం స్ట్రెంత్ చాలా పెరిగిపోయిందని సార్ మేము ఎమ్మెల్యే సార్ గారికి, మన ఎంపీ సార్ గారికి చెప్పాం సార్. మా కోసం కొత్తగా బాత్రూమ్స్ కట్టిస్తున్నారు సార్. 20 లక్షలు డబ్బులు పెట్టి కూడా మా కోసం కొత్త బాత్రూమ్స్ కట్టిస్తున్నారు సార్. పిల్లలు ఎప్పుడు చదువులోనే ఉండకూడదు, ఒక మంచి పనులు కూడా చేయాలని మన సీఎం సార్ గారు మనకి ఇప్పుడు మొక్కలు కూడా నాటాలని చెప్పి మాకు గ్రీన్ పాస్పోర్ట్ ఇచ్చి ప్రతి ఒక్క అమ్మాయి ఒక మొక్కను నాటాలని చెప్పి ఒక పథకం పెట్టారు సార్. అలాగే పిల్లలందరూ నీట్గా ఉండాలని ముస్తాబు కార్యక్రమం పెట్టారు.
ఫీలింగ్
అలాంటి ఫీలింగ్స్ ఏమి ఉండవు సార్. బాగుండేది సార్. ఇక్కడ బాగా పెడతారు సార్ మాకు. మా వార్డెన్ మేడం మాకు ఫుడ్ దగ్గర ఉండి మరీ పెట్టిస్తారు సార్. మాకు కావాల్సినంత పెట్టిస్తారు, లేక రెండోసారి కానీ పెట్టిస్తారు సార్. ముస్తాబ్ కార్యక్రమం ప్రతి ఒక్క క్లాస్కి లీడర్స్గా పెట్టారు సార్. పొద్దున్న అందరూ ఫుల్ యూనిఫామ్లో ఉంటారు సార్. ముస్తాబ్ కార్యక్రమం మా స్కూల్లో బాగా జరుగుతుందండి సార్. హాస్టల్స్ అయినా, బాత్రూమ్స్ అయినా, స్కూల్స్ అయినా అన్ని పరిశుభ్రంగా ఉంటున్నాయి సార్.
ఈరోజు డ్రెస్లో ఉన్నారండి?
ఫ్రైడే అయింది సార్. ఈరోజు రోజు యూనిఫామ్లోనే ఉంటాం సార్.
పేరు శిరీష.
సిరిచందన సార్.
ఏ క్లాస్ చదువు?
నేను ఇప్పుడు 10th class చదువుతున్నాను సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
నేను ఇక్కడ 7thలో జాయిన్ అయ్యాను సార్. 4 ఇయర్స్ అవుతుంది ఇప్పుడు.
ఎలా ఉంది ఇక్కడ హాస్టల్ వాతావరణం?
చాలా బాగుంది సార్. ఇంట్లో ఎలా అయితే ఎంత ఫ్రీగా అయితే ఉండగలుగుతున్నానో ఇక్కడ కూడా అంతే ఫ్రీగా ఉండగలము. హెచ్ఎం మేడం కానీ, వార్డెన్ కానీ, టీచర్స్ కానీ అందరూ కూడా పిల్లలతో బాగా ఉంటారు సార్. అలాగే మా హెచ్ఎం మేడం గారు అయితే స్కూల్లో స్టడీస్తో పాటు ఎంత అయితే పక్కన కల్చరల్ యాక్టివిటీస్లో కూడా మంచిగా ఉంటారు సార్.
స్టడీ అవర్స్ పెడతారా?
స్టడీ అవర్స్ జరుగుతాయి సార్. రోజుకి ఇద్దరు టీచర్లు వస్తూ ఉంటారు సార్. లేడీ టీచర్స్ ఇక్కడ నైట్ స్టే ఉంటుంది సార్. నైట్ పూట ఇక్కడే స్టే చేస్తారు. ఉదయం అట్లానే ఉండి నైట్ ఎవరైతే ఉంటారో ఉదయం వాళ్ళదే సార్ స్టడీ. మార్నింగ్ ఈవినింగ్ రెండు పూటలు ఉంటాయి సార్ స్టడీస్. 10th class వాళ్ళకి కొంచెం ఎక్స్ట్రా ఉంటాయి సార్.
డ్రింకింగ్ వాటర్
డ్రింకింగ్ వాటర్ ఇక్కడ ప్లాంట్ ఉంది సార్. మినరల్ వాటరే ఉంటుంది సార్. అంతకుముందు ఇక్కడ ఏమైనా కొంచెం ఇబ్బంది అయితే అక్కడ బ్రహ్మారెడ్డి గారు ఎమ్మెల్యే సార్ ఇక్కడ మాకు బోరింగ్ వేయించారు సార్. ఇప్పుడు ఇంకా మన సింగిల్ ప్లేస్ మోటార్ ఉంది, 3 ప్లేస్ మోటార్ ఉంది సార్. ఇంక ఇబ్బంది లేదు సార్ వాటర్కి.
పేరు బుజ్జి?
వర్షిత.
సీత. ఏ క్లాస్ చదువుతున్నావు?
4th class.
Fourth class. ఎలా ఉంది ఇక్కడ హాస్టల్?
బాగుంది సార్.
బాగుంది. ఫుడ్ అవి బాగున్నాయా?
బాగుంది సార్.
ఏం వేస్తారు, ఏమేమి పెడతారు?
చికెను, వంకాయ కూర, గోంగూర, అరటి పండ్లు, మజ్జిగ, పెరుగు అన్నీ పెడతారు సార్.
అన్నీ బాగుంటాయా? మంచిగా వండుతారా?
బాగుంటాయి సార్. మంచిగా ఉంటారు సార్.
నీ పేరేం పేరు?
ప్రియాంక.
ప్రియాంక. ఏ క్లాస్ చదువుతున్నావు?
ఫోర్త్.
ఫోర్త్ క్లాస్ చదువుతున్నావు. ఎలా ఉంది ఇక్కడ హాస్టల్?
బాగుంది.
బాగుందా? ఏం పెడతారు మార్నింగ్? ఏం పెడతారు తినడానికి?
ఫస్ట్ పులిహారం, ఇంకా గుడ్డు, పాలు, మధ్యాహ్నం వంకాయ, పప్పు.
గేమ్స్ అయితే మాకు సాయంత్రం ఈవినింగ్ ఏంటో ఫుట్బాల్ ఇస్తారు, వాలీబాల్ ఆడిపిస్తారు, స్కిప్పింగ్లు అన్నీ చేస్తారు. ఇచ్చేసి ఇంకా మేమందరం ఆడుకుంటాం. ఆడుకున్న తర్వాత పీటీ టీచర్ వచ్చి కబడ్డీ, ఖోఖో అన్నీ ఆడిపిచ్చిద్ది.
పేరు?
బి అనన్యబాయ్, 8th class.
ఏ క్లాస్ చదువుతున్నావు? 8th class చదువుతున్నావు. ఎలా రైస్ ఎలా ఉంటుంది? బాగుంటుంది ఇక్కడ?
బాగుంటుంది, అన్నీ బాగానే పెడతారు. మాకేం కావాలో ఇంకా పెడతారు మా మేడం. ఇంకేదైనా తక్కువ అయిందనుకో, అన్న ఒకసారి రాకపోతే మళ్ళీ వండించి పెడతారు మాకు. మొత్తం కావాల్సిన మొత్తం ఇక్కడ ఉంటాయి.
వెజిటేబుల్స్ అవి ఫ్రెష్గానే ఉంటాయి? ఎప్పటికప్పుడు తెప్పిస్తుంటారా?
ఫ్రెష్గా ఉంటాయి, రోజు రోజుకు వస్తాయి, ఎప్పటికప్పుడే వస్తాయి సార్.
డైలీ వచ్చి ఎప్పటికప్పుడే వస్తాయి. స్టాక్ అయితే ఉండదు.
స్టాక్ ఉండదు.
వాటర్ కూడా బాగుంటాయి.
వాటర్ మాకు ఇక్కడ
డ్రింకింగ్ వాటర్ బాగుంటాయి.
డ్రింకింగ్ వాటర్ బాగుంటుంది.
ట్యాంకీ అవి శుభ్రం చేస్తుంటారా?
నెలకు ఒకసారి వచ్చి క్లీన్ చేసి పోతారు.